Students and parents, welcome back to my channel. మరి BHMC admissions under management కోటాకు సంబంధించిన కన్సోలేటెడ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ రిలీజ్ చేశారు. దీనికి ఎప్పటిలోపు అయితే మన గ్రీవెన్స్ సబ్మిట్ చేసుకోవాలంటే 25 మండే 4 గంటల లోపు మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకి మరి కాలేజీ యూనివర్సిటీ వాళ్ళకైతే మెయిల్ ద్వారా పంపితే వాళ్ళు ఇష్యూని రిజాల్వ్ చేస్తారు. మరి అదేవిధంగా మెయిల్ ద్వారా పంపేటప్పుడు మీరు అటాచ్మెంట్లో మీరు ఏదైనా ఇష్యూ ఉందంటే, మరి అదేవిధంగా క్యాస్ట్లో ఇష్యూ ఉందా, మరి అదేవిధంగా మీ యొక్క ఇంటర్ మార్క్స్, మరి యొక్క ఇంటర్ మరి 10th క్లాసులో కానీ, మరి ఈ విధంగానే కొంతమంది ఓసీ, మరి category wise different different issues ఉంటాయి కదా. కొంతమంది లోకల్, నాన్ లోకల్. సపోజు మీరు లోకల్ క్యాండిడేట్ నాన్ లోకల్ అని రిజెక్ట్ చేశారు. అలాంటప్పుడు మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ కూడా వాళ్ళకి పంపించినట్టయితే మీరు లోకల్గా మిమ్మల్ని పరిగణించి మిమ్మల్ని అలో చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ద్వారానే మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఫైనల్గా పెట్టుకోవాలి. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో పేరుంటేనే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, సిస్టమ్ అలో చేస్తుంది. మీకు తెలిసింది కదా. ఇది మేనేజ్మెంట్ కోటాకు మాత్రమే గుర్తుపెట్టుకోండి. మేనేజ్మెంట్ కోటా అసలు ఎంతమంది ఈ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఉన్నారంటే చూద్దాం ఒకసారి. మనం డేటా చూసినట్టయితే మరి 334 మంది మేనేజ్మెంట్ కోటాలో ఉందాం. 334, 334 మెంబర్స్ అయితే మరి మేనేజ్మెంట్ కోటాలో 91 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా మరి ఉన్నారు. అదేవిధంగా ఒక్క స్టూడెంట్స్ని అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. ఇదిగో చూడండి, SSC memo, inter memo not submitted. మీరు ప్రతి ఒక్కరు కూడా అన్ని మెమోస్ ఉన్నాయో లేదో చూసుకోండి ఒకసారి. ఫైనల్ మెరిట్ ఎవరైతే రిజెక్ట్ అయిన వాళ్ళు ఉంటారో ఈ మెమోస్ అయితే వాళ్ళకి సబ్మిట్ చేస్తే మీరు రేపు 4 గంటల లోపు, మండే 4 గంటల లోపు ఈ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఇతను ఎస్ఎస్సి మెమోను, ఇంటర్ మెమోను సబ్మిట్ చేసేస్తే ఇతను వచ్చి ఈ 335 క్యాండిడేట్లలో జాయిన్ అవుతారు. అప్పుడు రేపు ఎల్లుండి మనకి మండే ట్యూస్డే 26వ తారీఖున, లేకపోతే ఈవినింగ్ రేపు 5 PM తర్వాత, మండే 5 PM తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మీకు ఆయుష్ కోర్సుల్లో సీట్ రావాలని మన ఛానల్ తరపున మరి కోరుకుంటున్నాను. All the best student. Thank you. Bye.